లోచిలా
నదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఆ దినము సిద్ధపరచు దినము, మరుసటి విశ్రాంతి దినము మహాదినము గనుక ఆ దేహములు విశ్రాంతి దినమున సిలువ మీద ఉండకుండునట్లు వారి కాళ్ళు విరగ కొట్టించి వారిని తీసివేయించుమని యూదులు పిలాతును అడిగిరి. కాబట్టి సైనికులు వచ్చి ఆయనతో కూడా సిలువ వేయబడిన మొదటి వాని కాళ్ళును రెండవ వాని కాళ్ళను విరగొట్టిరి. వారు యేసు యొద్దకు వచ్చి అంతకు ముందే ఆయన మృతి పొంది యుండుట చూచి ఆయన కాళ్ళు విరగకొట్టలేదు. కానీ సైనికులలో ఒకడు ఈటతో ఆయన ప్రక్కను పొడిచెను. వెంటనే రక్తమును నీళ్లును కారెను. ఇది చూచిన వాడు సాక్ష్యమిచ్చుచున్నాడు, అతని సాక్ష్యము సత్యమే. మీరు నమ్మునట్లు ఆయన సత్యము చెప్పుచున్నాడని ఆయన ఎరిగెను. అతని ఎముకలలో ఒకటైనను విరువబడదు అను లేఖనము నెరవేరునట్లు ఇవి జరిగెను. మరియు తాము పొడిచిన వాని తట్టు చూతురు అని మరి ఒక లేఖనము చెప్పుచున్నది.
కన్యా విమోచక ద్రోహరహిత చంపే నీను నా ఆహా మహాత్మా కన్యా విమోచక సమాప్తమైన తనచు తెలిపి సమసితివి కన్యా విమో.
తన కుమారుని బలి కావాలని కోరుకోడు. ఏ తండ్రి అయినా కూడా ఏమి కోరుకుంటాడు? తన పిల్లవాళ్ళు కుమారులైనా కుమార్తెలైనా గొప్పగా మంచిగా వృద్ధి చెందాలి, సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతి తెచ్చుకోవాలి అని కోరుకుంటారు. ఇక్కడ యెహోవా దేవుడు ఏం చేస్తున్నాడు? తన కుమారుని బలి అర్పించడానికి సిద్ధపడ్డాడు. పాత నిబంధనలో ఉన్న ప్రవచనాలన్నింటినీ బట్టి చూస్తే వాటిని నెరవేర్చడానికి యేసుక్రీస్తు ప్రభు కన్య గర్భమందు ధరింపబడి దావీదు వంశంలో గోత్రంలో జన్మించాడు. తర్వాత ఎన్నో సూచక్రియలు ఆయన జీవితంలో నెరవేర్చి ఈయన మెస్సయ్య మనుష్య కుమారుడిగా భూమిపై జన్మించాడని అందరికీ నిరూపించడం జరిగింది. కానీ ఇక్కడ ఎంతో మంది పరిసయ్యులు దేవుడు యేసుక్రీస్తు ప్రభు చేసేటువంటి యొక్క అద్భుత కార్యములు ఆచరణలు నచ్చక ఇతడు ఎన్నో దేవుని కార్యాలు కార్యాలు నెరవేరుస్తున్నాడు. ఇతను ఇదే విధంగా ఉంటే మనము మోషే ధర్మశాస్త్రాన్ని ఇంతవరకు మనం ఎంతగానో కొనసాగించాము, దానిని తప్పుపడుతున్నాడు ఇతను అని అతనిపై ఈర్ష్యా ద్వేషాలు పెంచుకోవడం జరిగింది.
యేసుక్రీస్తు ప్రభువారు ప్రతిసారి చెప్పే విషయం ఏంటంటే, పాత నిబంధన దేవుని అక్కడ మోషే ధర్మశాస్త్రంలో ఉన్న వాటిని బట్టి నేను కొత్త నిబంధనను ఎందుకు తీసుకొస్తున్నాను అని చెప్పడం జరిగింది. కొత్త నిబంధన అంటే ఆత్మీయంగా బలపడండి, బలులను అర్పించడం మానివేయండి అని చెప్పడం జరిగింది. ఆత్మీయ జీవితాన్ని కొనసాగించండి, ఎదుటి వారిని ప్రేమించండి, వారి పట్ల క్షమాగుణాన్ని కలిగి ఉండండి అని చెప్పడం జరిగింది అన్నమాట. ఈ విషయాలన్నింటినీ దేవుడు మనకు తెలియజేస్తూ అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారే ఎందుకు ఈ విధంగా మనకి గొర్రె పిల్ల వలె బలి అర్పించడం జరిగింది, దాని గురించి తెలుసుకోవాలంటే యోహాను సువార్త పన్నెండవ అధ్యాయంలో ఇరవై మూడవ వచనంలో ఒకసారి గమనించినట్లయితే, అందుకు యేసు వారితో ఇట్లా, మనుష్య కుమారుడు మహిమ పొందవలసిన గడియ వచ్చి ఉన్నది. గోధుమ గింజ భూమిలో పడి చావకుని యెడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన యెడల విస్తారముగా ఫలించును. తన ప్రాణమును ప్రేమించేవాడు దానిని పోగొట్టుకొనును. ఈ లోకంలో తన ప్రాణమును ద్వేషించేవాడు నిత్య జీవం కొరకు దానిని కాపాడుకొనునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. మనం ఏదైనా పంట వేసినట్లయితే ఆ విత్తనము చచ్చిన తర్వాతే నూతన జీవాన్ని అది పొందుతుంది, పొంది విస్తారముగా ఫలింపడం జరుగుతుంది అక్కడ. ఇక్కడ దేవుడు కూడా ఆయన గోధుమ గింజ వలె ఇహలో సంబంధమైనటువంటి ఆ యొక్క పాపములన్నింటినీ మోసుకొని ఆ యొక్క పాపాలన్నింటినీ తనపై భారంగా ధరించి శిలువపై ప్రాణాలను అర్పించాడు. తను చనిపోయి మనందరినీ నిత్య జీవం వైపు నడిపించడం జరిగింది. చీకటిలో ఉన్నటువంటి వారందరినీ కూడా వెలుగులోకి నడిపించడం జరిగింది. ఇక్కడ మనము మన దేహాన్ని ప్రేమించకూడదంట. ఇక్కడ చెప్తున్నాడు, తన ప్రాణమును ప్రేమించేవాడెవడు దానిని పోగొట్టుకుంటాడంట. ఈ లోకంలో తన ప్రాణం ద్వేషించేవాడు నిత్య జీవంలో ఉంటాడు. ఎప్పటికీ నిత్య జీవం కొరకు దాన్ని కాపాడుకున్నని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అంటున్నాడు. సో ఇక్కడ మనం కూడా మన ఆత్మీయ జీవితాన్ని మనం బలపరుచుకోవాలి. ఎప్పుడైతే మనం ఇహలో సంబంధంగా ఉన్నటువంటి వాటిపై ఆశ పెంచుకుంటామో ఆత్మీయ జీవితానికి దూరం అయిపోతాము. ఇహలో సంబంధమైన వాటిపై కోరిక పెంచుకుంటామో ఆత్మీయ జీవితం వైపు మనం నడవలేము, నిర్జీవ స్థితిలోకి వెళ్ళిపోతాము. నాకు తెలిసిన ఒక స్నేహితుడు రెండు వేల పదో సంవత్సరం పరిచయం అయ్యాడు. అప్పటి వరకు నేను సహజంగా నోటి మాటల ద్వారా దేవుని చేత దేవుని ఆరాధించేవాడిని, నోటి మాటల ద్వారా ఆయనతో గడిపేవాడిని. కానీ రెండు వేల పది సంవత్సరంలో నాతో పాటు చదువుతున్నటువంటి నా స్నేహితుడు, అతని పేరు తిరుపతి అయ్య. అతను ఒక హైందవుడు, వాళ్ళ గ్రామం దూగురు దగ్గర ఒక చిన్న గ్రామం. అతను నేను ప్రతిరోజు ఉదయాన్నే బైబిల్ చదువుకోవడం, సాయంత్రం కూడా బైబిల్ చదువుకోవడం, ప్రార్థన చేసుకోవడం, ఇలా నా జీవితాన్ని ప్రతిరోజు గమనించేవాడు. ఏ రోజు కూడా నన్ను బైబిల్ అడిగేవాడు కాదు, బైబిల్ ఒకసారి ఒకసారి చదువుతారని చెప్పేసి అడిగేవాడు కాదు. కానీ నేను లేని సమయాల్లో అతను బైబిల్ చదవడం గమనించాను. రెండు వేల పద్నాలుగు సంవత్సరం వరకు అతన్ని నేను కలవలేదు. రెండు వేల పన్నెండు సంవత్సరం పూర్తయిపోయింది. తర్వాత మూడు సంవత్సరాల తర్వాత అతను నేను కలవడం జరిగింది. అతను నా దగ్గరకు వచ్చాడు, వంట దగ్గర కలిసాం ఇద్దరం.
సార్ నేను ఇలా మారు మనసు పొందాను, నా పేరు ఇప్పుడు తిమోతిగా మార్చుకున్నాను సార్, నా కుటుంబం మొత్తం మారింది సార్ దేవుని వైపు. అతని గురించి నేను ఎంతగా ప్రార్థన చేశానంటే అంతగా ప్రార్థన చేశాను, కన్నీళ్ళ ప్రార్థన. అతని పదవ ఏటనే తన తల్లిదండ్రులు తన తండ్రి మరణించడం జరిగింది. అతనికి నలుగురు అక్కగారు, నలుగురు అక్కగారు. అందులో ఇద్దరికి వివాహం జరిగింది. ఒకరి వివాహం జరిగినా కూడా భార్య భర్తల మధ్య గొడవలు. ప్రతిరోజు అతను నోటి నుంచి ఒక మాట వచ్చేది, నాకు ఎందుకు దేవుడు ఇటువంటి శిక్ష ఇస్తున్నాడు నాకు అర్థం కావట్లేదు సార్, నేను నా పదవ సంవత్సరం నుండి నేను ఈ బాధను అనుభవిస్తూనే ఉన్నాను, ఎందుకు నాకు ఇటువంటి శిక్ష దేవుడు చేశాడు నాకు తెలియదు. ఆ మాట నేను విన్న ప్రతిసారి వాళ్ళ కుటుంబం కూడా నేను దర్శించడం జరిగింది, ప్రార్థన కూడా చేశాను. అంతగా ప్రార్థన చేయడం వల్ల వారిలో మారు మనసు పొందింది, కుటుంబం మొత్తం దేవుడు జరిగింది. రెండు వేల ఇరవై సంవత్సరంలో అతను నాకు మళ్ళీ ఫోన్ చేయడం జరిగింది. సార్ నాకు గవర్నమెంట్ జాబ్, నాకు బెంగళూరులో సాఫ్ట్వేర్ జాబ్ వచ్చింది సార్, సంవత్సరానికి దాదాపుగా ముప్పై నుంచి నలభై లక్షల దాకా జీతం వస్తుంది నాకు సంవత్సరానికి. ఇంటికి కావాల్సినటువంటి అన్నీ తీసుకున్నాను సార్. చాలా సంతోషంగా చెప్తున్నాడు అతను. ఇదంతా కూడా నా దేవుడు నాకే సార్. నేను కూడా ఒక్కోసారి అనుకునేవాడిని, ఏంటి బా ఇతను కన్వర్టెడ్ కదా, ఎందుకు ఇంతగా దేవునిపై నిష్ట కలిగి ఉన్నాడు, ఎంత నిష్ట అంటే అతనిలో నేను గమనించింది, మనం కూడా అంతగా ఆత్మీయంగా జీవించలేమేమో అనేటువంటి సందేహం నాకు కలిగింది. అంతగా అతను బలపడ్డాడు, అంతగా అతను బలపడ్డాడు. దేవుడు అతను ఎంతగానో ఆశీర్వదించాడు. అలాగే కన్వర్ట్ అయిన అమ్మాయి వివాహం చేయడం జరిగింది. సో ఇక్కడ దేవుడు మనకు చెప్పేటువంటి విషయం ఏంటంటే, మనం ఏదైనా ఒకటి కార్యం అన్నట్లయితే ఆ కార్యాన్ని ఆత్మీయంగా జరిగించండి, ఆత్మీయంగా జరిగించండి. మన ఇంట్లో చిన్న ఏదైనా ఫంక్షన్ జరిగేటప్పుడు కూడా మనం ఏం ఆలోచిస్తాం, నలుగురిని పెద్దవాళ్ళని పిలుచుకొని ఈ పని ఆ పని ఎలా చేయాలి, పూర్తి అయిందా లేదా, పూర్తి చేయగలమా లేదా, ఎవరిని పిలవాలి ఎవరిని పిలవలేదు, అన్ని సక్రమంగా ఉన్నా, అంత అయిపోయిన తర్వాత ప్రశాంతంగా ఓ ఈ పని పూర్తి అయింది. దాదాపు మధ్యాహ్నం మూడు గంటల లోపు ఉదయకాలం నుంచి రక్తం స్రవించబడతాని శరీరం నుంచి దాదాపుగా కొన్ని వేల గాయాలు ఆయన శరీరంపై ఉన్నాయి. శరీరంలో రక్తం లేదు, ఇంకా రక్తం లేక సీరం అంటాం దాన్ని, అది ఆ నీటిలాగా వస్తుంది బయటికి, రక్తం అంతా పోయి చిరు ప్రాణంతో ఉన్నాడు ఆయన. ఆ సమయంలో నా దేవుడు, నా తండ్రి నాకు ఇచ్చిన పని నేను పూర్తి చేశాను, నెరవేర్చాను. ఆయన చెప్పినవన్నీ కూడా లేఖనం ప్రకారం నెరవేర్చాను. సర్వలోక పాపమంతటిని నా పైన మోసుకొని సాతానుని జయించాను, ఆత్మీయంగా గెలిచి అందరినీ వెలుగులోకి నడిపించాను అని ఆయన చెప్తున్నాడు. ఈ సమాప్తమైనది అనేటువంటి మాట మనకి ఇంకొక చోట మనం చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయంలో నాలుగో వచనం చదువుకుందాం ఒకసారి.
విశ్వసించు ప్రతి వానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. ధర్మశాస్త్రం కంటే ఇక్కడ మనకి గమనించినట్లయితే మోషే ధర్మశాస్త్రము ఆయన కూడా మనం తప్పుపట్టలేదు. అప్పుడు ఆయన దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞను ఆయన ఫాలో అయ్యాడు. కాకపోతే రాను రాను ధర్మశాస్త్రం ముందు కొన్ని విషయాలు అక్కడ మరుగుపడడం జరిగింది. ఆ యొక్క ధర్మశాస్త్రానికి అంతటికీ సమాప్తి అయి నూతన కృత నిబంధనను ఇక్కడ ఆయన శ్రీకారం చుట్టడం జరిగింది. తర్వాత యోహాను సువార్త నాలుగో అధ్యాయం గమనించడమా, ముప్పై ఒకటో వచనం చదవండి ఒకసారి అట్లా చివరిగా.
ఇంకా నాలుగు నెలలైన తరువాత
అమ్మా,
ఇంకా నాలుగు నెలలైన తరువాత కోతకాలము వచ్చునని చెప్పుదురు కదా.
నాలుగు నెలలైన తర్వాత కోతకాలం వచ్చినది. అమ్మా నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనమ్మా.
ఆలోగా శిష్యులు బోధకుడా
ఆలోగా శిష్యులు బోధకుడా
భోజనం చేయమని వేడుకొనిరి.
భోజనము చేయమని ఆయనను వేడుకొనిరి.
అందుకు ఆయన, భుజించుటకు తెలియని ఆహారం నాకు ఉన్నదని వారితో చెప్పగా, శిష్యులు ఆయన భుజించుటకు ఎవడైనా ఏమైనాను తెచ్చునేమో అని ఒకరితో ఒకడు చెప్పుకొనిరి.
అందుకు ఆయన భుజించుటకు మీకు తెలియని ఆహారం నాకు ఉన్నదని వారితో చెప్పగా శిష్యులు ఆయన భుజించుటకు ఎవడైనా నేనేమైనను తెచ్చనేమో అని ఒకరితో ఒకడు చెప్పుకొనిరి. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఆహారము అనేటువంటి విషయం గురించి అప్పటికి వారు శిష్యులు గ్రహించలేకపోయారు. కానీ తర్వాత వారు రాసుకోవడం జరిగింది గ్రంథంలో. ఏంటంటే భో శిష్యులు ఆయన అడుగుతారు, భోజనం తీసుకుని రమ్మంటారా బోధకుడు అంటే ఆయన నా ఆహారము ఇది కాదు. ఆయన ఆహారం ఏంటంటే మీకు తెలియని ఆహారం నాకు ఉన్నదని వారితో చెప్పగా శిష్యులు ఆయన భుజించకు ఎవరైనా తెచ్చనేమని ఒకరితో ఒకరు చెప్పుకుంటున్నాడు. ఇక్కడ ఆయన ఆహారం ఏంటంటే నాకు నా తండ్రి నియమించినటువంటి, ఏర్పరిచినటువంటి, సిద్ధపరిచినటువంటి ఆ యొక్క ఆహారం నేను తీసుకోవడానికి సమయం ఆసన్నమైనది. ఆ సమయం కొరకు నేను ఎదురు చూస్తున్నాను. అంటే వారికి అక్కడ గ్రాంధికంగా అది అర్థం కాలేదు, తర్వాత అర్థమైనది. ఇంకొక మాట మనం గమనించినట్లయితే యెహోవా దేవాలయంలో అక్కడ ఉన్నటువంటి వారందరూ వ్యాపారస్తులుగా వ్యాపారాన్ని కొనసాగించేవారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు గట్టిగా కోపడి వారందరినీ వాళ్ళందరినీ అక్కడికి వెలివేయడం జరిగింది. అప్పుడు వారిలో కొందరు పరిసయ్యులు వచ్చి ఆయన ప్రశ్నించగా, ఈ దేవాలయాన్ని పడగొట్టగా తిరిగి ఎన్ని రోజులు నేను దాన్ని కట్టాలని చెప్పమ్మా? మూడు దినములలో నేను కట్టెదను. అక్కడ దానికి కూడా ఎంతో గ్రాంధికమైనటువంటి అర్థం ఉంది. అక్కడ చాలా డెప్త్ మీనింగ్ ఉంది. అక్కడ మూడు దినములలో మనకు ఏ విధంగా అయితే దేవుడు తిరిగి లేస్తాడు, యేసుక్రీస్తు ప్రభు ఎలా తిరిగి లేచారు అక్కడ, దాన్ని ఆయన ఆ విధంగా చెప్పడం జరిగింది. మూడు దినములని తిరిగి కట్టేదాను. సహోదరి సహోదరుడు, నేను ఇక్కడ తెలియజేసిన విషయం ఏంటంటే, ఆత్మీయంగా మనము చేసేటువంటి కార్యాలన్నింటిలో కూడా ఎన్నో శోధనలు వస్తాయి, ఎన్నో శ్రమలు వస్తాయి. వాటన్నింటినీ మనం జయించి ఏనాడైతే మనం వాటిని పూర్తి చేయగలమో అప్పుడు మనము సజీవులలో లెక్కించబడతాము, వెలుగులోకి నడి నడిపింపబడతాము. ఈ కొద్ది వాక్యము దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ప్రభు, నీకు స్తోత్రములు. పూర్ణమైన మానవుడిగా, దేవుని కుమారుడిగా ఈ లోకంలో ఎన్నో అద్భుతాలను, ఆశ్చర్య కార్యాలను, స్వస్థతలను, పరలోక రాజ్య మర్మలను, రెండవ రాకడ యొక్క సంగతులను, లేఖనాలను నెరవేరుస్తూ, మీరు సిలువలో మరణించు దినము వరకు తండ్రి చిత్తాన్ని పూర్తిగా నెరవేరుస్తూ సమాప్తమైనదని పలికిన మాటలను బట్టి స్తోత్రములు. మేము కూడా మీరు మాకిచ్చిన పనులను, బాధ్యతలను పూర్తిగా నెరవేర్చునట్లు కృప చూపమని మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.